ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? తెలంగాణలో ఇప్పుడైతే శ్రావణ మాసంలో ఇవైతే ఎక్కువగా దొరుకుతాయి. ఇవేంటో కాదండి, బుడగకరకాయలు, ఆకాకరకాయలు అని కూడా అంటారు కొన్ని చోట్ల. ఇవైతే హెల్త్కు చాలా మంచిదండి. ఈరోజు తెలంగాణ స్టైల్లో బుడగకరకాయ కూర ఎలా వండుతారో చూపెడతాను చూడండి. నేనైతే వీటిని తీయకుండానే వండుతున్నాను చూడండి. ప్రతి ఒక్క దానికైతే ఉంది, కొంచెం ముదిరిన దానికి మాత్రమే తీసాను. మిగతా అన్నిటికైతే గూజు అయితే అలాగే ఉంచాను లోపల భాగాన్ని. దీన్ని అయితే ముందే నేను కట్ చేసి పెట్టుకున్నా. దీనికోసం ఏమేమి అవసరమో చూపెడుతున్నా చూడండి. ఇదిగో మిర్చి, ఆనియన్, కొత్తిమీర, చింతపండు రసం నేనైతే నానబెట్టి ఇలా జల్లెడ కప్పేసి ఉంచాను. అలాగే దీనికోసం ఇదిగో రెండు స్పూన్ల నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర అయితే వేయించి పెట్టానండి. మీకు జీలకర్ర కనిపిస్తుందో లేదో కానీ ఇదిగో కనిపిస్తుంది జీలకర్ర. ఇవైతే వేయించి పెట్టాను. మీలో ఎంతమందికి ఇలా ఈ విధానంగా ఎవరు కర్రీ చేస్తారో కూడా కామెంట్ రూపంలో చేయండి. దీన్ని అయితే మిక్సీ పట్టాలి, లేదంటే రుబ్బాలి. నేనైతే రుబ్బుతాను చూడండి. ఇప్పుడైతే నేను కర్రీ పొయ్యి మీద వేస్తున్నా. ముందుగా బాండి పెట్టి ఆయిల్ వేసాను. ఇప్పుడు దాంట్లో జీలకర్ర. తెలంగాణలో అయితే ఈ కర్రీ ఈ సీజన్లో బాగా తింటారండి. ఎందుకంటే దాని మూలంగా అది న్యాచురల్గా చెట్లకు వచ్చింది, ఏ మందు కొట్టారండి. అందుకే ఎక్కువగా ఈ సీజన్లో తింటారండి దీన్ని అయితే. ఇదిగో ఫస్ట్ అయితే అవి వేగినాయి కదా, ఇప్పుడైతే ఉల్లిపాయలు వేస్తున్నా. అలాగే మిర్చి కూడా, ఎందుకంటే ఉల్లిపాయలు మిర్చి అనేది చిల్లుతాయి కదా, అందుకే ముందే ఉల్లిపాయలు వేసాను. మా తెలంగాణలో ఈ కర్రీకి అయితే ఇది తింటే మటన్ తిన్నంత వాల్యూ వస్తుందట ఫ్రెండ్స్. మాకైతే మా మమ్మీ డాడీ చెప్పారు. ఇదిగో ఇలా అయింది కదా. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం కొత్తిమీర, మిర్చి అయితే బాగా తింటుంది ఎందుకంటే గింజలు ఎక్కువగా ఉన్నాయి. పోపులో అయితే కొంచెం కొత్తిమీర వేస్తున్నా చూడండి. అయితే అల్లం వేస్తున్నా చూసారు కదా. ఇదైతే మటను ఎలా రేటు ఉంటే తెచ్చుకుంటామో ఈ ఈ సీజన్లో ఇవి కూడా అలాగే దొరుకుతాయి. ఎందుకంటే వీటికి అంత ప్రాధాన్యత ఉంటుందండి. షుగర్ ఉన్న వాళ్ళకి కానీ న్యాచురల్గా ఒకప్పుడు మా నానమ్మ అయితే వీటి గురించి చాలా చెప్పేదండి. ఈసారి వెళ్ళినప్పుడు మా నానమ్మతో కూడా మాట్లాడిస్తాను. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఎక్కడ దొరికినా కూడా తీసుకొచ్చుకోండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ చెప్పాను కదా హండ్రెడ్ రూపీస్కి పావు కేజీ అని, ఇప్పుడైతే ఫార్టీ రూపీస్కి పావు కేజీ అండి, ఎయిటీ రూపీస్కి హాఫ్ కేజీ అండి. కొంచెం రేట్ అయితే తగ్గింది చూడండి. ఇప్పుడైతే వేగింది కదా, ఇప్పుడు నేను పసుపు వేస్తాను. అల్లం వేగితేనైతే నురుగొస్తుందండి, మీరు గమనించండి. మా తెలంగాణలో ఎలా వేస్తారో ఇప్పుడు నేను చూపెడుతున్నా చూడండి.
ఇవి వేగింది కదా పసుపు, ఇదిగో పసుపు వేసినా కదా. ఇప్పుడైతే ఈ బుడగకరకాయలు వేస్తున్నా. ఇదిగో చూడండి ఎంత గూజు ఉందో. లేత గూజు అయితే చాలా మంచిది, న్యాచురల్గా వండుకొని తినాలండి. నేనైతే అందుకే వేస్తున్నా. చూ చూసారా మటన్ వండినట్టయితే స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇలా వండడం అంటే ఇష్టమో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే ఇది ఇలా అయిపోగానే ఇంకా చింతపండు అయితే కలిపి పెట్టేసుకుంటాను. ఒక పావు గంట సేపు అయితే ఇలా కలిపేసి మూత పెట్టేస్తాను నేను. పావు గంట సేపు ఉడికినాక అప్పుడు దీంట్లో వేయాల్సిన ఏంటో మీకు వీడియో రూపంలో చూపెడతాను ఫ్రెండ్స్. ఎలా అయిందో ఇదిగో చూసారు కదా, ఇలా ఉడికింది కదా. ఇప్పుడు నేనైతే కారం వేస్తున్నా. ఇప్పుడు నేనైతే కారం వేస్తున్నా. మా రుచికి సరిపడా కారం అయితే వేస్తున్నా నేను. మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. ఈ పక్క అయితే ఇగో నువ్వులోని జీలకర్ర నూరి పెట్టాను. నేనైతే నూరాను ఫ్రెండ్స్, మిక్సీ పట్టలేదు, అందుకే ఇదిగో అక్క ముక్క నూరి పెట్టాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది దాన్ని. ఇదిగో ఉప్పు కూడా వేస్తున్నా, రుచికి సరిపడా ఉప్పు అయితే వేస్తున్నా. మా కారంలో ఉప్పు తక్కువ ఉంటుందండి, అందుకే నేనైతే ఉప్పు ఎక్కువ వేస్తున్నా. అక్కేంది ఇంత ఉప్పు వేస్తుందని అనుకునేరు మరలా, లేదండి, తెలంగాణలో అయితే కారం ఎక్కువ తింటారు. మీకు కూడా తెలిసే ఉంటుంది తెలంగాణ వాళ్ళు కారం ఎక్కువ తింటారని. ఇప్పుడు ఇలా వేసాను కదా, ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టేస్తా. ఈలోపు నేను చింతపండు రసాన్ని కలిపి పెట్టేసి దీంట్లో పోస్తా చూడండి. చూసారా గింజలు గింజలు ఎలా కనిపిస్తుందో కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఇలా వేస్తే. తెలంగాణ వాళ్ళకైతే ఇది ఈ సీజన్లో అయితే మినిమం ఎక్కువ సార్లు ఇదే తింటారు. ఇంకెక్కడ అంటే పల్లెటూర్లలో, అంటే మా డాడీ వాళ్ళు ఉండే కాడ ఏంటంటే ఊళ్ళో మేకలకు పోయేటోళ్ళు కూడా ఈ కాయలు తెచ్చి అమ్ముతూ ఉంటారు అన్నట్టు. అక్కడైతే ఇంత కాస్ట్ ఉండదండి, కొంచెం తక్కువ ఉంటుంది. కొంచెం తెలిసిన వాళ్ళైతే ఫ్రీగా కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయండి. మా ఊర్లో అయితే దాదాపు ఎక్కువగా ఫ్రీగానే దొరుకుతాయండి. చూడండి మా ఊర్లో బారోళ్ళు ఎక్కువగా ఉంటారు, అందుకే ఇప్పుడు నేనైతే చింతపండు రసాన్ని కలుపుతున్నా ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడైతే నేను దీంట్లో చింతపండు రసాన్ని అయితే ఇదిగో జల్లట్లా పోసి వేస్తున్నా చూడండి. ఎందుకంటే ఏమన్నా బిబ్బిరి ఉన్నా కూడా దీంట్లో ఆగుతుందని ఇలా వేస్తున్నా. మీరు కూడా ఇలా చేస్తూ ఉండండి, ఫ్రీ ఈజీగా ఉంటుంది. బిబ్బిరి అనేది ఇలా ఆగుతుంది.
నైతిక లేని వాళ్ళు ఆట ఆడినాక
చూసారా,
దాన్ని వాడుకుంటారు. కొంచెం కొంచెం తక్కువ
మా ఇంట్లో అయితే ఇది చాలా ఫేమస్ అయిపోయింది కర్రీ. ఇది సీజన్లోనే దొరుకుతుంది, మళ్ళీ వట్టి రోజుల్లో దొరకదు. మళ్ళీ శ్రావణంలో తప్ప ఇది ఎప్పుడూ దొరకదండి, రైనీ సీజన్ మెయిన్గా. చూడండి ఇలా అయింది కదా. ఇప్పుడు నేను దీన్ని ఫుల్ పెట్టేసిన, ఇంకొంచెం చింతపండు రసం కలిపేస్తాను నేను చూడండి.
మీలో ఎంతమంది ఈ విధంగా వండుతారో కూడా కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే మా తెలంగాణలో ఈ కర్రీ అంటే పిచ్చి పిచ్చిగా తింటారు. చూసారా, కర్రీని చూస్తేనే వావ్ అనేటట్టుంది కదా, అలా ఉంటుందండి కర్రీ అయితే. ముఖ్యంగా మా ఆయనకైతే చాలా ఇష్టం. మళ్ళీ మా సైడు ఎక్కువగా దొరుకుతాయి. చూసారు కదా, ఇప్పుడు ఇలా అయింది కదా. దీన్ని ఒకసారి కలిపేసి ఒక పది నిమిషాలు మసలనిద్దాం. చూసారు కదా, ఓకేనా. పది నిమిషాల తర్వాత ఎలా అయిందో మీకు చూపెడతాను చూడండి. చూడండి ఇప్పుడు కర్రీ ఎలా అయిందో. ఇదిగో చూసారు కదా, ఆయిల్ అయితే ఇలా పైకి వచ్చింది, అంటే కర్రీ అయితే అయిపోయినట్టు. ఇప్పుడు నేను మసాలా వేస్తున్నా కొంచెం. ఇది గరం మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసిందే అండి, షాప్ నుండి కొనుక్కొచ్చింది అయితే కాదు. ఆల్ మిక్స్డ్ గరం అండి ఇది. ఇదిగో గరం మసాలా వేస్తున్నా. కర్రీ అయిపోయినట్టే కాబట్టి ఇంకా దీంట్లో మేము చికెన్లో మటన్లో కానీ ఇదే మసాలా యూజ్ చేస్తాం. బయట చికెన్ మసాలా లాంటివి అయితే యూజ్ చేయం, చాలా రేర్ అండి. ఇదిగో కొత్తిమీర, అలాగే నువ్వుల పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి, ఇవి రెండు కూడా వేసేసిన. ఇదిగో మొత్తం అయితే చూసారు కదా ఇప్పుడు ఎంత చిక్కగా అయిందో. ఒక ఐదు నిమిషాలలో ఇంత కర్రీ అయితే అయిపోతుంది. మరి మీరు ఎలా వండుతారో, మా తెలంగాణలో అయితే పక్కా ఇలాగే వండుతారండి, ఎక్కడా కూడా డౌట్ లేదు. మీరు కూడా గమనించండి ఎలా వండుతారో అనేది కూడా చూడండి ఒకసారి. నా వీడియోనే కాకుండా ఇంకా తెలంగాణ వాళ్ళ వీడియోస్ ఎవరైనా చూసి కూడా చూడండి కర్రీ ఎలా వండుతారు అనేది. నేనైతే పక్కా ఇలాగే వండుతానండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ గంట మాత్రం కొట్టడం మరవకండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరు ప్లీజ్ ప్లీజ్. అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ షార్ట్ వీడియోలో కాదు, ఈ కాడ నుండి అయితే మొత్తం వాయిస్ ఓవరే వాయిసే ఉంటుందండి. ఆయిల్ అయితే పైకి వచ్చింది కదా, ఇంకా కర్రీ అయిపోయిందండి. ఓకేనా, బాయ్ మరి, బాయ్ బాయ్.